గన్నవరం మాజీ ఎమ్మెల్యే, వైసీపీ కీలక నేత వల్లభనేని వంశీ మళ్ళీ పరారీలోకి వెళ్ళిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే వల్లభనేని వంశీ తన అనుచరులందరూ కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి దాక్కున్నారు అనే వార్త అయితే చాలా బలంగా వినపడుతుంది. అయితే 2025 ఫిబ్రవరి 16వ తారీఖున, గత ఏడాది ఫిబ్రవరి 16వ తారీఖున వల్లభనేని వంశీని పలు కేసుల్లో కీలక నిందితుడిగా ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపుగా 6 నెలల పాటు వరకు కూడా ఆయన జైల్లో ఉండడం జరిగింది. ఒక రకంగా చాలా దారుణమైన పరిస్థితులు అయితే ఆ సందర్భంలో ఆయనకు వచ్చాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే కొద్ది రోజుల కిందటనే ఆయన జైలు నుంచి విడుదలవడం జరిగింది. ఇప్పుడే కొంత పరిస్థితులు మారాయి అనుకున్న సందర్భంలో 2025 డిసెంబర్ 1వ తారీఖున, అంటే రీసెంట్ గా గత నెలలో సునీల్ అనే వ్యక్తి విజయవాడ మాచవరం పోలీస్ స్టేషన్ లో 2024 జూన్ 7వ తారీఖున ఎన్నికల ముందు వల్లభనేని వంశీ తన అనుచరులతో నా మీద దాడి చేయించాడు, వల్లభనేని వంశీ చెప్పడం వల్లే వాళ్ళు కర్రలతోనూ మారణాయుధాలతోనూ నా మీద దాడి చేశారు అని చెప్పి బాధితుడు స్వయంగా మాచవరం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ పోలీస్ కేసు అనేది మళ్ళీ వల్లభనేని వంశీ మెడకి చుట్టుకుంటుంది అనే భయంతో ఆయన ముందస్తు బెయిల్కి వెళ్ళడం జరిగింది. అయితే ఈ కేసులో వల్లభనేని వంశీ తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే నేపథ్యంలో ఇప్పుడు ఆయన తన అనుచరులతో కలిసి పరారీలో ఉన్నారు. కొద్ది రోజులు సైలెంట్ గా ఉండి కనిపించగా ఉంటే మనకి ఈ కేసు నుండి విముక్తి దొరుకుతుందని చెప్పి ఆయన అభిప్రాయపడడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పటికే కూడా ఆయన మీద 11 కేసులకు పైగా ఉన్నాయి. మరి ఇక ముందు ఎన్ని కేసులు వస్తాయి, మళ్ళీ ఇంకోసారి అరెస్ట్ అవుతారా, అరెస్ట్ అయితే ఆయన జైలుకు వెళ్తే మళ్ళీ ఎటువంటి పరిస్థితులు వస్తాయనేది మనం అయితే ఎదురు చూడాలి. ఏది ఏమైనా కానీ గత 5 ఏళ్లు కూడా ఆయన చేసిన తప్పిదాల వల్లే ఈ రోజు ఆయన కర్మ ఫలితం అనుభవిస్తున్నారనే విధంగా ప్రతి ఒక్కరూ కూడా అభిప్రాయపడడం అయితే జరుగుతుంది.